చంద్రగిరి ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే పులివర్తి నాని. ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా చంద్రగిరి ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం గదిని ప్రారంభించారు. చంద్రగిరి ఏరియా హాస్పిటల్కి చేరుకున్న పులివర్తి నానికి హాస్పిటల్స్ సూపరింటెండెంట్ డాక్టర్లు శాల్వాలు కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా స్వాగతం పలికారు. మొదటగా వినాయక స్వామికి పూజ చేసిన తర్వాత పోస్టుమార్టం గదిని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. చంద్రగిరికి రెండు వైపులా జాతీయ రహదారులు విస్తరించి ఉండడంతో ఎక్కువ ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. మృతుల భౌతిక కాయాలు పోస్టుమార్టం నిమిత్తం తిరుపతి వైద్య కళాశాలకి తరలించే పరిస్థితి ఉండేది. మృతులు ఎక్కువగా ఉంటే పోస్టుమార్టం ఆలస్యం అయ్యేది. ప్రమాదాల బాధితులు ఎన్నో బాధల్ని పడుతూ ఉండేవారు. చిన్నపాటి గొడవలైనా ప్రమాదాలైనా మెడికో లీగల్ సర్టిఫికెట్లు పొందాలంటే తిరుపతి రుయా ఆసుపత్రికి పోవాల్సిందే. గత 6 సంవత్సరాలుగా ఇక్కడి ప్రజల అగచాట్లని చూసిన నేటి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఉన్నతాధికారులతో చర్చించి నిరుపయోగంగా ఉన్న పోస్టుమార్టం గదిని ఉపయోగంలోకి తీసుకురావడానికి చేసిన కృషి ఫలించింది. ఈ మేరకు గురువారం చంద్రగిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం గదిని ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా ప్రారంభించారు. అదేవిధంగా మెడికో లీగల్ సర్టిఫికెట్లను ఇవ్వడాన్ని అన్ని విధాలా ఏర్పాటు చేశారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన భౌతిక కాయాల్ని తరలించేందుకు ఎంపీ నిధులతో వాహనం ఏర్పాటుకు చర్యలు చేపట్టారు. దీంతో బాధితులకి ఆర్థిక భారం తగ్గడమే కాక సమయాభావం కూడా తగ్గుతున్నది. ఎమ్మెల్యే గెలిచిన కొద్ది రోజుల్లోనే పులివర్తి నాని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. సమర్థవంతమైన నాయకుడికి పట్టం కడితే ఇలా ఉంటుందని అంటున్న చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఒక చారిత్రక రోజు అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అంటే చెడు జరగకూడదని మామూలుగా మనం కోరుకుంటాం. కానీ కొన్ని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగినప్పుడు కొన్ని డెత్లు జరిగేది సహజం. ఏది జరిగినా తిరుపతి రుయా హాస్పిటల్ పోవాల్సిన పరిస్థితి చంద్రగిరి నియోజకవర్గంలో ఉండింది. అక్కడ కూడా పేషెంట్స్ కానీ సంబంధించినటువంటి పోస్ట్ మార్టంలు కూడా ఎక్కువ కాబట్టి చాలా లేట్ అయ్యే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు చంద్రగిరిలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే ఈ హాస్పిటల్లోనే పోస్ట్ మార్టం చేసేదానికి పేస్ ఇది కూడా తేవటం జరిగింది. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే చంద్రగిరి అభివృద్ధికి ఇది ఒక బాట, ఇది కూడా దాంట్లో ఒక భాగం. దాన్ని సహకరించిన డాక్టర్లు కానీ ఉన్నతాధికారులు అందరూ కూడా మీ ద్వారా కూడా పేరు పైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మేము ఇక్కడ ఉన్నటువంటి చంద్రగిరి ప్రజలకి, మీడియా సోదరులకు అందరికీ ఒకటే విన్నపం, మన చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం. అభివృద్ధిలో మీ అందరూ చేయూత నాకు ఇవ్వాలని కూడా ఒక ఎమ్మెల్యేగా కాకుండా చంద్రగిరి నియోజకవర్గ ప్రజుడుగా, ఒక పౌరుడిగా మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ఎందుకంటే మనం ఈరోజు మనకు అవకాశం వచ్చినప్పుడు డెవలప్ చేస్తే తరతరాలు మన పిల్లలు కూడా బాగుంటారు కాబట్టి దీనికి అందరికీ మీకు చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ హాస్పిటల్కి 50 పడకలు ఉండింది. దాన్ని 30 పడకలు తీసుకుని దానికి సంబంధించినటువంటి శానిటరీ వర్కర్స్ లేరు, కొందరు డాక్టర్స్ లేరు. దానికి సంబంధించి అన్ని కూడా డాక్టర్ గారు చెప్పారు. వాటన్నిటిని కూడా మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకుని గతంలో ఏ విధంగా 50 పడకలు ఉందో అదే విధంగా తెచ్చేదానికి నేను బాధ్యత తీసుకుంటాను కూడా మన సూపరింటెండెంట్ మేడం గారికి చెప్పాం. వీళ్ళకి ఇక్కడ అవుట్ పోలీసుకు సంబంధించిన అవుట్ పోస్ట్ కూడా అడిగారు. దాన్ని కూడా స్థానికంగా ఇన్స్పెక్టర్ గారికి చెప్పాం. ఇన్స్పెక్టర్ గారు కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోతున్నారు. దాన్ని కూడా తెచ్చి ఇక్కడ పెట్టి అవుట్ పోస్ట్ కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటాం.